నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం మన హిందూ బంధువులందరూ కూడా చాలా సంతోషపడేటటువంటి విషయం. మన అయోధ్య బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట. అంటే ఇది 500 సంవత్సరాల క్రితం నుండి ఎంతోమంది రామభక్తులు, కొన్ని లక్షల మంది రామభక్తులు ప్రాణత్యాగం చేసి ఇప్పుడు మనం మన తరంలో మనం దీనిని వినగలగడం, మనం దీనిని చూడగలగడం, తెలుసుకోగలగడం, మన చెవులు వినగలగడం చెవులు చేసుకున్న పుణ్యం, చూడగలగడం కళ్ళు చేసుకున్న పుణ్యం. అంటే మనం స్మరణ చేయడం నోరు చేసుకున్న పుణ్యం. అంటే ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేసి మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ రాముని యొక్క బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జనవరి 22వ తేదీన జరగబోతుంది. దీనిని మనందరం కూడా, అంటే ఇప్పటికే చాలామంది యూట్యూబ్లో చెప్పారు కదా అని తెలిసిన విషయమే కదా అని దయచేసి ఎవరు అనుకోవద్దు. అంటే మన Srimai కుటుంబ ఛానల్ కుటుంబ సభ్యులందరికీ నేను నా తరపున చెప్పాలనుకున్నాను ఇంత మంచి వాక్యాలను. అంటే రాముడు విగ్రహవాన్ ధర్మః అంటే రాముడు ధర్మానికి ప్రతీక. మన రామాయణంలో అన్నదమ్ములు ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో బిడ్డలు ఎలా ఉండాలి, బిడ్డలు తల్లిదండ్రులను ఎలా చూడాలి, ధర్మం అంటే ఏంటి అనేది తెలిపేదే మన రామాయణం. మంచి రాజు ఎలా ఉండాలి, చెడ్డ రాజు ఎలా ఉండాలి అనేది కూడా రామాయణమే మనకు తెలియచేస్తుంది. అంటే రాముల వారు ధర్మాన్ని ఆచరించి మనకు చూపించారు. మనలో కూడా చాలామంది మన పూర్వీకుల నుండి కూడా మన పెద్దవాళ్ళు చాలామంది రామకోటిని రాసేటటువంటి అలవాటు కూడా ఉంది. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అని అటువంటి అంత గొప్ప కీర్తి కలిగినటువంటి బాలరాముని యొక్క ప్రతిష్టను మనం మన తరంలో ఈ 2024 సంవత్సరంలో ఇది జరగడం ఈ సంవత్సరం అంతటికీ కూడా చాలా శ్రేయస్కరమైనటువంటి చాలా మంచి విషయం. బాలరాముడు అని చెప్పుకుంటానికే చాలా ఆనందంగా ఉంది కదా. అందుకని మనం ఆ రోజున అంటే ఈ స్వామి ప్రతిష్ట జనవరి 22వ తేదీన ముహూర్తం నిర్ణయించబడింది. చాలా చాలా గొప్ప విషయం ఏంటంటే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా స్వామి యొక్క అక్షంతలను అంటే ప్రతి రాష్ట్రానికి, ప్రతి గ్రామానికి, గడప గడపకి అందచేయడం అనేటటువంటి సంకల్పం చాలా గొప్పది. దీనిలో చాలా ఆంతర్యము ఉంది. వారు అయోధ్య ట్రస్ట్ వారు, రామమందిరం ట్రస్ట్ వారు కొంతమంది సేవకుల ద్వారా ప్రతి ఒక్కరికి అందచేస్తున్నారు. అంటే స్వామి మనల్ని కూడా ప్రతి ఒక్కరికి ఆహ్వానిస్తున్నట్టు వారు ఒక కరపత్రాన్ని, రాముల వారి యొక్క ఒక ఫోటోని, తర్వాత స్వామి యొక్క కొన్ని అక్షంతలను మనకు అందిస్తున్నారు. అంటే దీని ద్వారా ఏంటంటే రాముల వారు మనం ప్రతి ఒక్కరిని కూడా మనల్ని ప్రతిష్టకు ఆహ్వానిస్తున్నారు. ఒకవేళ మనం వెళ్ళలేకపోయినా ఆ రోజు ఛానల్ ద్వారా మనకి చూపిస్తున్నారు. అంటే స్వామి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలనే మంచి సంకల్పమే ఈ అక్షంతలు. అంటే వీటిని ఏం చేయాలి, ఎలా వాడుకోవాలి, ఇలా రకరకాలుగా అంటే కొన్ని చోట్లకి ఇంకా అందలేదు అని వస్తుంది. మీరు మంచిగా మనస్సులో సంకల్పించుకోండి, స్వామి నీ అక్షంతలు మాకు కావాలి అని అనుకుంటే చాలండి, వస్తాయి. దానికి నేను ఒక ఉదాహరణ చెప్తాను. అంటే మా వారు నేను అనుకున్నాం, ఇంకా మనకి ఆ అక్షంతలు అందలేదండి అంటే మా వారు అన్నారు, ఏం కాదులే. అంటే మేము ఒక గత 4 సంవత్సరాల నుంచి ఉషా గారు అని ఉంటారండి గుంటూరులో. తన ద్వారా ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి ఇక్కడ సమాజం వారు కొన్ని ఊర్లలో కొంతమందిని కలిసి ఒడ్లు ఒలిచి అవి తలంబ్రాలు బియ్యానికి ఒడ్లు ఒలిచి పంపిస్తామన్నమాట. అందువలన మనకి ఇంకా అక్షంతలు రాలేదంటే మా వారు అన్నారు, ఆ రాముల వారి దయ ఉంటే ఎలాగోలా వస్తాయిలే, కొన్ని కొన్ని అక్షంతలు రాకుండా ఉంటాయా అని అనుకున్నామండి. తక్షణమే ఒక గంట తర్వాత ఆ ఉషా మాకు ఫోన్ చేశారు, అక్క మీకు అక్షంతలు వచ్చాయా అని. ఇంకా రాలేదు అంటే నేను మీకు ఇస్తాను అని చెప్పారు. అంటే నాకే కాదండి, స్వామి యొక్క అనుగ్రహం మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే స్వామి మనకు పంపుతాడు. అంటే ఆ అక్షంతల్ని అంటే వారు ఆ ట్రస్ట్ నుండి వచ్చేవారు ప్రతి ఒక్కరికి ఇలా 3 వేళ్లతో వచ్చినన్ని మాత్రమే మనకు అందిస్తారు. మనం కొన్ని అంటే చక్కగా స్నానం చేసి శుచి అయి పూజా మందిరంలో దీపం పెట్టుకొని కొన్ని బియ్యం తీసుకొని ఆవు నెయ్యి పసుపు వేసి కొన్ని అక్షంతలు మనం తయారు చేసుకొని వారు ఇచ్చినటువంటి అక్షంతలను వాటిలో కలుపుకొని వాటిని మనం 22వ తేదీ వరకు కూడా శ్రీరామ జయరామ జయ జయ రామ అని నామస్మరణతో పూజించుకుంటూ, అంటే దేవుడు పూజా మందిరంలో పెట్టుకొని ఆ జపం చేసుకుంటూ 22వ తేదీ ఉదయం పూట మనం రాముల వారిని మన శక్తికి తగినట్లుగా పూజించుకొని సాయంత్రం పూట 5 దీపాలు వెలిగించాలి. అంటే 500 సంవత్సరాల నాటి కృషి అని, తర్వాత పంచభూతాత్మక స్వరూపం అని, ఈ రెండిటికి సంకేతంగా అంటే పూజా మందిరంలో 2 దీపాలు, మన సింహద్వారం అంటే మన ఇంటి ముందు ద్వారం వద్ద 2 దీపాలు, తులసమ్మ దగ్గర ఒక దీపం, ఈ విధంగా 5 దీపాలు వెలిగించుకోవాలి. అంటే తులసమ్మ లేకపోతే ఏం చేయాలనే ప్రశ్న వస్తుంది. లేని వారు తూర్పు వైపు ఇంకొక దీపం పెట్టుకోవచ్చు.
లేదంటే ముగ్గు మధ్యలో అయినా పెట్టుకోవచ్చు. ఇలా వెలిగించుకొని తర్వాత మన కుటుంబ సభ్యులందరూ ఈ పూజించినటువంటి అక్షంతలను శిరస్సు మీద ధరించాలి. స్వామి వచ్చి మనల్ని ఆశీర్వదించినట్లుగా భావన చేసుకొని ఇంటి పెద్దవారు వారు వేసుకుని తర్వాత పిల్లలకి, ఇప్పుడు మగవారు ఉన్నారనుకోండి, వారు వేసుకొని భార్య పిల్లలకి వారి చేత వేయించుకోండి, చాలా బాగుంటుంది. అంటే ఒకవేళ అంటే అక్షంతలు సహజంగా కొన్ని తల మీద వేసుకున్నప్పుడు నడిచేటప్పుడు అలా కింద పడతాయి. వాటిని తొక్కకుండా చేత్తో తీసి ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. పడకుండా ఉంచుకుంటే మంచిదే. ఈ రకంగా చేసుకోవాలి. అంటే నా తరఫు నుంచి నేను చెప్తున్నది ఏంటంటే, ఈ ప్రతిష్ఠ జరిగే రోజు వరకు కూడా ప్రతి ఒక్కరూ శ్రీరామ జయరామ జయ జయ రామ చదవడం వచ్చిన వారు రామరక్షా స్తోత్రం, లేదంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే చెప్పుకుంటేనే చాలా ఆనందంగా ఉంటుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీకు తోచిన సమయంలో ప్రతిరోజు జపం చేసుకోండి. తర్వాత ఆ రోజు మన ఇంట్లో మన సొంత పిల్లలకి మనం ఒక ఫంక్షన్, ఒక అంటే ఏదైనా ఒక పెండ్లి కానీ, ఒక ఏదైనా ఒక కార్యక్రమం చేసుకున్నప్పుడు, లేదంటే గృహప్రవేశం చేసుకున్నప్పుడు, లేదంటే వ్రతం చేసుకున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటామో ఆ రోజు చక్కగా అందరూ పూజించుకోండి. తర్వాత అందరికీ స్వీట్స్ పంచిపెట్టుకోండి, లేదంటే మీకు శక్తి ఉంటే మీకు తోచిన ప్రసాదం చేసి పంచిపెట్టండి. తర్వాత ప్రతిరోజు కూడా అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు ఉదయం 11 గంటల నుండి 1 గంట సమయంలో ఒక సమూహంగా కూర్చొని ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఆ భజనలు, కీర్తనలు, లేదంటే హనుమాన్ చాలీసా పారాయణ, సుందరకాండ పారాయణ, ఏదైనా అంతా రామమయం జరిగేలాగా చదువుకోమని వారు అయోధ్య ట్రస్ట్ వారు ఒక కరపత్రంలో చెప్పి ఉన్నారు. మనమందరం అలా చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా వెళ్ళలేకపోయినా మేము కూడా ఇక్కడ మాకు సంబంధించిన ఆలయంలో 11 గంటల నుండి 1 గంట వరకు అంటే మాకు తోచినటువంటి కీర్తనలు, లేదంటే రాముల వారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేద్దామని అనుకుంటున్నాం. అది లైవ్ ఇస్తాము. ఒకవేళ వెళ్ళే వాళ్ళకి పర్వాలేదు, వెళ్ళలేకపోయినా ఈ లైవ్లో అయినా పాల్గొనవచ్చు. మన ఛానల్ ద్వారా కూడా చేయాలనేటటువంటిది మేము అనుకుంటున్నాం. ఈ రకంగా చేసుకుంటే బాగుంటుంది. అందరికీ కూడా ఆ శ్రీరాముడి దయ చక్కగా అందరి మీద ఉండాలని, ఆ బాలరాముడు అందరినీ ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారు పంపించినటువంటి ఒక కరపత్రము ఫోటో నా దగ్గర ఉంది, నేను మీకు చూపిస్తాను. అయోధ్య నుండి వచ్చిన ఈ ఫోటో చూడండి. ఈ పత్రంలో శ్రీరామ జన్మభూమి మందిరం వివరాలు, అంటే అక్కడ ఏమేమి ఉంటాయి అనేది ఒక పక్కన, ఇలా రెండవ వైపున ఆ రోజున ప్రతిష్ఠ రోజున మనం ఏమేం చేయాలి అనే వివరణ ఉంది. ఇది నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఈ విశ్వవ్యాప్తంగా రామభక్తులకు విన్నపము. సోదర సోదరులారా, సోదరీ సోదరులారా, పవిత్రమైన రోజు కలియుగాబ్ది 5125 పుష్యశుద్ధ ద్వాదశి సోమవారం, శాలివాహన శకం 1945 22 జనవరి 2024వ తేదీ అయోధ్య శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింది అంతస్తులోని గర్భగుడిలో బాలరాముని నూతన విగ్రహ ప్రతిష్ఠ గావించబడుచున్నది. ఈ సందర్భముగా అయోధ్యలో అపూర్వమైన ఆనందకర వాతావరణం నెలకొని ఉంది. మీరు కూడా ప్రాణప్రతిష్ఠ రోజున శుభముహూర్త సమయానికి ముందే ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట మధ్య మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో చుట్టుపక్కల ఉన్న రామభక్తులతో కలిసి భజన కీర్తనలు నిర్వహించాలి. టెలివిజన్ స్క్రీన్ ఏర్పాటు చేసుకుని శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా వీక్షించగలరు. శంఖనాదం, ఘంటానాదం చేసి హారతి ఇచ్చి ప్రసాద వితరణ చేయాలి. ఆలయంలోనే కార్యక్రమం జరపాలి. సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఆ ఆలయంలో ఉన్న దేవీ దేవతల భజన, కీర్తన, హారతి, పూజ మొదలైనవి చేయాలి. తరువాత శ్రీరామ జయరామ జయ జయరామ అనే విజయ మహామంత్రాన్ని 108 సార్లు సామూహికంగా జపించాలి. వీటితో పాటుగా హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామరక్షా స్తోత్రం వంటివి సామూహికంగా పారాయణ చేయవచ్చు. మొత్తం వాతావరణమంతా సాత్వికంగా మరియు రామమయంగా మార్చుకుందాం. ప్రాణప్రతిష్ఠ దూరదర్శన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది మరియు ఇతర ఛానల్స్ కూడా ప్రసారం చేస్తాయి. ప్రాణప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగిద్దాం. ఇంటిని విద్యుత్ దీపమాలలతో అలంకరిద్దాం. విశ్వవ్యాప్తంగా కోట్లాది ఇళ్లలో దీపోత్సవ పండుగ జరుగుతుంది. ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మీకు అనుకూలమైన సమయంలో కుటుంబ సమేతంగా భగవాన్ రాముని దర్శనం కోసం మరియు నూతన మందిరం దర్శించుకున్నటకు అయోధ్యకు రావలసినదిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీరాముని కృపకు పాత్రులమగుదాం. భవదీయ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర. చూడండి ఎంత బాగా ఆహ్వానం పంపించారో కదా. సర్వే జనా సుఖినో భవంతు.